అసలు విషయాన్ని నుంచి డైవర్ట్ చేయడానికి ఆడిన గేమ్ ఇది. ఆ ట్రాప్‌లో పడి పిచ్చోళ్ళలాగే వీళ్ళందరూ ఆహ్, దాని వైపు తిరుగుతున్నారు. అసలు టాపిక్ ఏంటి అక్కడ? ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చే ప్రయత్నం జరుగుతుంది. ఉపాధి హామీ పథకం అనేటటువంటిది వాస్తవంగా మొదట్లో ఎందుకు పెట్టారంటే, మన దగ్గర ప్రతి ఏడాది కూడా రైతుల దగ్గర నుంచి బియ్యం కొనుగోలు చేసేది ప్రభుత్వం. ఇప్పటికి కూడా చేస్తుంటుంది కదా! ఎంత అని చెప్పేసి ఒక రాష్ట్రం దగ్గర నుంచి ఆ చేసిన బియ్యం ఏం చేసుకోవాలి?
అవును.
ఉచ దీని కింద ఇవ్వాలి, రేషన్ కింద.
హ్మ్.
అవి పోను మిగిలి బోల్డ్ అంత ఉంటున్నాయి. అవి ఏం చేసుకోవాలి అర్థం కాక గోడౌన్స్ అన్ని నిండిపోయి తీసుకెళ్లి సముద్రంలో షిప్లో పట్టుకుపోయి సముద్రంలో పారబోసేసేది బియ్యం. అంటే కొని పారపోయడం, రైతుల్ని కాపాడుకోవడం కోసం కొనటం, అవి ఏం చేయాలో అర్థం కాక పారపోయడం.
హ్మ్.
ఇలా పారపోసే వాటిని కొన్ని రోజుల పాటు అయితే అరబ్ అదే మన ఆఫ్రికన్ కంట్రీస్ ఉచితంగా ఇచ్చేవాళ్ళు. అయితే ఈ ఉచితంగా ఇస్తున్నారని మన బియ్యం ఎక్స్పోర్ట్స్ ఆగిపోతున్నాయి. కాబట్టి ఆ బియ్యం ఎగుమతులు ఆగి మళ్ళీ వ్యాపారాలు దెబ్బతింటే మళ్ళీ రైతుకే నష్టం అన్న ఉద్దేశంతో తీసుకెళ్లి సముద్రంలో పారపోస్తూ వచ్చారు. ఈ విషయం మీద ప్రజా ప్రయోజన వ్యాజ్యం పడింది అప్పట్లో సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు అప్పుడు నిలదీసింది, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది. ప్రభుత్వం ఒప్పుకుంది. అటల్ బిహారీ వాజ్పేయి గారి హయాంలోనే ఒప్పుకున్నారు. అవునండి మేము పారబోస్తున్నాం, ఏం చేయాలో తెలియక అని చెప్పేసి. అయితే ఓ పని చేయండి, దానికి పేదవాళ్ళకే పంచండి ఉచితంగా, ఎవరికన్నా పని ఏదైనా చిన్నపాటి పని చేయించుకుని వాళ్ళకి ఇవ్వచ్చు కదా అంది. దానికి ఒక ఫార్ములా తీసుకురమ్మని చెప్పి ఆదేశించింది. అప్పుడు వాజ్పేయి హయాంలో ప్రారంభించిందే పనికి ఆహార పథకం. నువ్వు